జై శ్రీమన్నారాయణ. రెండు వందల తొంభై రెండవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం పవనాయ నమః. హో శ్రీమన్నారాయణ, సతత సంచారము కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నువ్వు అంతటా వ్యాపించే ఉన్నావు కదా, మరి నీకు సంచారము ఎట్లా కుదురుతుంది స్వామి? అంతటా ఉన్నటువంటి వాడివి ఇంకా తిరగడానికి స్థలం ఎక్కడుంది నీకు? అయినా అంతటా ఉండటమే నీకు సంచారమని, అంతేకాకుండా అప్పుడప్పుడు అప్పుడప్పుడు లోకానికి నువ్వు విశిష్టమైనటువంటి దివ్యమంగళ విగ్రహ స్వరూపములో దర్శనమిస్తూ అవతార స్వరూపములలో తిరగటమనేటటువంటి సంచారము కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం పవనాయ నమః. ఓం పవనాయ నమః. సతత సంచారము కలిగినటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి దివ్య నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో భరద్వాజ మహర్షి తన అగ్నిశాలలోనికి ప్రవేశించి తన యోగ బలం చేత తపోబలం చేత ఆహ్వానించిన ఆహ్వానాన్ని మన్నించి రాకపోతే దండించగలిగినటువంటి అపరిమితమైనటువంటి తేజస్సుతోని శిక్షాస్వర సమాయుక్తం, ఉచ్చారణలో లోపం లేకుండా సస్వరంగా సుస్వరంగా భరద్వాజ మహర్షి సర్వశిల్పకర్త అయినటువంటి విశ్వకర్మను పిలుస్తున్నాడు. హో విశ్వకర్మ, రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి భరత పరివారానికి ఆతిథ్యాన్ని ఇవ్వాలి, రండి.
సుస్వరంగా సస్వరంగా భరద్వాజ మహర్షి అపరిమితమైనటువంటి తేజస్సుతోని త్వష్టను పిలుస్తున్నాడు. ఓ త్వష్ట, రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి భరత పరివారానికి ఆతిథ్యాన్ని ఇస్తున్నాను. త్వరగా చాలా వేగంగా గృహ నిర్మాణము చేయాలి, రండి. ఆహ్వయే లోకపాలాం. భరద్వాజ మహర్షి తన యోగ బలం చేత తపో బలం చేత అపరి అపరిమితమైనటువంటి తేజస్సుతోని సస్వరంగా సుస్వరంగా ఉచ్చారణలో లోపం లేకుండా దేవేంద్రుడిని, యముడిని, వరుణుడిని, కుబేరుడిని, లోకపాలకులను ఆహ్వానిస్తున్నారు. ఓ లోకపాలకుల్లారా, రామరాజ్యాన్ని కోరుకుంటూ ఉండేటటువంటి భరతుడికి భరత పరివారానికి ఆతిథ్యాన్ని ఇస్తున్నాను. అందరికీ కావలసినటువంటి ఆహారాదులను సిద్ధం చేయడం కోసం మీరు రండి. భరద్వాజ మహర్షి అగ్నిశాలలో కూర్చుని తన యోగ బలం చేత తపోబలం చేత అపరిమితమైనటువంటి తేజస్సుతోని శీక్షాస్వర సమాయుక్తం ఉచ్చారణలో లోపం లేకుండా సస్వరంగా సుస్వరంగా నదులను పిలుస్తూ ఉన్నారు. భూమి మీద ఆకాశములో తూర్పు దిక్కుగా పశ్చిమ దిక్కుగా ప్రవహించేటటువంటి ఓ నదుల్లారా, వెంటనే ఇప్పుడే ఇక్కడికి రావాలి. భరత రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి భరత పరివారానికి నేను ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఓ నదుల్లారా, మీరు ఖర్జూరముల నుండి మాధ్వీ ఫలాల నుండి రకరకాలైనటువంటి అద్భుతమైనటువంటి మద్యములను తయారు చేసి చల్లని చెరుకు రసముల్లాంటి అద్భుతమైనటువంటి చల్లని నీటిని ఈ పరివారానికంతటికీ కూడా సిద్ధం చేయటం కోసము రండి. అగ్నిశాలలో కూర్చున్నటువంటి తపోబలం చేత యోగ బలం చేత అపరిమితమైనటువంటి తేజస్సుతోని భరద్వాజ మహర్షి శీక్షాస్వర సమాయుక్తాన్, ఏ విధమైనటువంటి ఉచ్చారణలో లోపం లేకుండా మంత్రములో సస్వరంగా సుస్వరంగా ఏ విధమైనటువంటి లోపం లేకుండా ఆహ్వయే దేవగంధర్వాన్ హాహా హూహూ అనబడేటటువంటి ఓ దేవగంధర్వుల్లారా రండి, రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి భరత పరివారానికి ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, రండి అంటూ పిలుస్తూ ఉన్నారు. అగ్నిశాలలో కూర్చున్నటువంటి భరద్వాజ మహర్షి అపరిమితమైనటువంటి తేజస్సుతోని ఆహ్వయే అప్సరసో దేవీః గంధర్వీశ్చ అపి సర్వసః, దేవజాతికి గంధర్వ జాతికి చెందినటువంటి ఓ అప్సరసల్లారా, రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి భరత పరివారానికి ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, ఏర్పాట్లు చేయటం కోసము రండి.
అగ్నిశాలలో కూర్చున్నటువంటి భరద్వాజ మహర్షి అపరిమితమైనటువంటి తేజస్సుతోని ఓ ఘృతాచి, ఓ విశ్వాచి, ఓ మిశ్రకేశి, అలంబుస, నాగదంత, హేమ, హిమ, అద్రికుతస్థల అనబడేటటువంటి ఓ ప్రధానమైనటువంటి అప్సరసల్లారా, ఇదిగో ఈ నేనే ఆహ్వానం చేస్తున్నాను, రండి, నా ఆహ్వానాన్ని మన్నించి రామరాజ్యాన్ని కోరుకుంటూ ఉండేటటువంటి భరతుడికి భరత పరివారానికి అంతటికీ కూడా ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, మీరందరూ వచ్చి ఏర్పాట్లు చూడండి. అగ్నిశాలలో కూర్చున్నటువంటి భరద్వాజ మహర్షి అపరిమితమైనటువంటి తేజస్సుతోని దేవేంద్రుడిని సేవిస్తూ ఉండేటటువంటి ఓ రంభ, ఓ ఊర్వశి, ఓ మేనక మొదలైనటువంటి అప్సరసల్లారా, ఇదిగో ఇదే నా ఆహ్వానము, రండి. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి భరత పరివారానికి ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, ఏర్పాట్లు చేయటం కోసము రండి. చతుర్ముఖ బ్రహ్మని సేవిస్తున్నటువంటి ఓ ఐదు వందల అప్సరసల్లారా, తక్షణమే ఇక్కడికి రండి. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి భరత పరివారానికి ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, వెంటనే ఏర్పాట్లు చేయటం కోసం ఇక్కడికి రండి. ఓ తుంబురా, నువ్వు నృత్య గీతాదులకు కావలసినటువంటి సకల వాయిద్య విశేషములన్నింటినీ కూడా తీసుకుని తక్షణమే ఇక్కడికి రావాలి. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి భరత పరివారానికంతటికీ కూడా ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, ఏర్పాట్లు చేయటం కోసము రండి. అగ్నిశాలలో కూర్చున్నటువంటి యోగ బలం చేత తపోబలం చేత అపరిమితమైనటువంటి తేజస్సుతోని భరద్వాజ మహర్షి తన మంత్రములో ఏ విధమైనటువంటి లోపం లేకుండా, ఉచ్చారణలో లోపం లేకుండా సస్వరంగా సుస్వరంగా ఓ కుబేరా, నీతో పాటు నీ దగ్గర ఉండేటటువంటి వస్త్రాలు ఆభరణాలే ఆకులుగా కలిగినటువంటి, దేవకాంతలనే పండ్లుగా కలిగినటువంటి చిత్రరథమనేటటువంటి ఆ ఉద్యానవనాన్నంతటిని కూడా తీసుకుని రండి ఓ కుబేరా. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి భరత సైన్యానికి భరత పరివారానికంతటికీ కూడా ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, రండి. భక్ష్యం భోజ్యంచ చోష్యంచ లేహ్యంచ వివిధం బహు భగవాన్ సోమో ఓ సోమా విధత్తాం అన్నం ఉత్తమం. ఓ చంద్ర, శ్రేష్టమైనటువంటి పిండి వంటలు, రకరకాలైనటువంటి అన్నాలు, రకరకాలైనటువంటి పులుసులు, రకరకాలైనటువంటి కొరికి తినేటటువంటివి, త్రాగేటటువంటివి, నాకేటటువంటివి, చప్పరించేటటువంటివి, అన్ని రకాలైనటువంటి ఆహారాలను సిద్ధం చేయటం కోసము రండి హో సోమ. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి భరత సైన్యానికంతటికీ కూడా ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, రండి హో చంద్ర.
అంతేకాకుండా రకరకాలైనటువంటి పూలతో అల్లినటువంటి మాలలు, సురపానీయాలన్నింటినీ కూడా సిద్ధం చేయాలి. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి, భరత పరివారానికంతటికీ కూడా ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, వెంటనే రండి అంటూ భరద్వాజ మహర్షి తన యోగ బలం చేత, తపోబలం చేత ఎవరైనా ఒకవేళ తన ఆహ్వానాన్ని మన్నించి రాకపోతే వారిని దండించగలిగినటువంటి అపరిమితమైనటువంటి తేజస్సుతోని అంత గొప్ప మహర్షి అయి ఉండి కూడా, అంతటి బలము ఉన్నప్పటికీ కూడా ఉచ్చారణలో లోపం లేకుండా, మంత్రోచ్చారణలో లోపం లేకుండా, శిక్షాశాస్త్రములో చెప్పబడినట్టుగా సస్వరంగా సుస్వరంగా దేవతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి, భరత పరివారానికంతటికీ కూడా తన తపోశక్తినంతటిని కూడా వెచ్చించి ఆతిథ్యాన్ని ఇవ్వటం కోసం. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని మనము చెబుతూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, పితృదేవతలు, సకల దేవతలు, ఆచార్యులంతా కూడా మనని చూసి సంతోషిస్తూ మనని అనుగ్రహిస్తున్నట్టుగా దృశ్యంగా భావన చేస్తూ రామనామగానాన్ని నోరారా చెప్పుదాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. ముప్పై రెండవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. భూతభవ్య భవన్నాథ పవనః పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం పవనాయ నమః. ఓం పవనాయ నమః. ఓం పవనాయ నమః.